నమస్తే అండి. ముందుగా మన సబ్స్క్రైబర్స్కి ఒక మొక్క గురించి చెప్తున్నాను, ఆలకించండి సార్. పిల్లలు అదే చిన్నపిల్లలు పేసి పెడుతుంటారు కదా, అదే గా గాలి గట్ట పడుతు గాలి గట్ట పడుతుంది, అదే దెయ్య అది ఇది అంటారు కదా. పేసీలు పెట్టకుండా పేసీ పెట్టకుండా ఒక మందు ఉంది, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సీ పెడతాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది ఈ మొక్క దీన్ని గాలి పసుపు అంటారు. చిన్నపిల్లలు నైట్ పూట పేసి పెడుతుంటారు కదా, ఈ ఇది కొమ్ము దీన్ని పసుపు కొమ్ము అంటారు అన్నమాట. పసుపు కొమ్ము అనమాట. మన పసుపు ఎలా ఉంటుందో అలా ఉండదు, ఇది కూడా పసుపు అంటారు. దీన్ని గాలి పసుపు అంటారు. మామూలు చా చాయి పసుపు ఒకటి ఉంటుంది. ఇదిగో తర్వాత వచ్చి నల్ల పసుపు అంటారు. అలా కొన్ని కొన్ని ఉన్నాయి. అయితే ఈ పసుపు ఈ పసుపు మొక్క గురించి చెప్పాలంటే చిన్న చంటి పిల్లలు కానీ అదే మా చంటి పిల్లలు గాలి కానీ పడితే ఈ ఇది రంగదీసి ఒంటికి రాస్తే ఏ గాలి గుణాలు ఉన్నా సరే పోతాయి. ఇదే ఈ మొక్క మన పెరట్లో కానీ మన ఇంటి ముందర కానీ ఉంటే మరీ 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 మంచిది, మామూలుగా ఉండదు. ఈ మొక్క ఈ మొక్క ఉంది కదా, ఈ మొక్క మన పచ్చ కర్పూరం ఉంది కదా, పచ్చ కర్పూరంతో మర్దన చేసిన రుద్ది అది ఇది రంగదీసి పెట్టి మర్దన చేస్తే ఎంతటి తలనొప్పి అయినా సరే పోద్ది, ఒళ్ళు నొప్పులు పోతాయి. చూడు గాలి పెట్టింది దెయ్యం పెట్టింది అంటారు చూడు, అన్నీ పోతాయి. దాంతోడు చెడుపులు కానీ చల్లం కానీ బోనమూతి కానీ ఏమన్నా సరే మన దరిదాపులు రావన్నమాట. ఈ మనం ఈ మొక్క మన ఇంట్లో ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.